ఎక్స్ప్లెయిన్ చేయవే అసలు నవ్వుకెళ్ళిపోతాను నువ్వు.
ఇవన్నీ కూడా కార్పెట్స్ అనమాట. చూసారు ఎలా నిలబెట్టారు కార్పెట్స్ని. ఈ ఊరికే కాలుకు తొట్టుతున్నాయి. వేసింది ఏదో పెద్ద కార్పెట్ వేసుకోవచ్చు కదా. ఇది క్యాప్ వెరైటీగా ఉంది. టేబుల్ ఫ్యాన్ ఏమో ఫైర్ ఏదో దాంతో రన్ అవుతుందేమో. అది బాగుంది, వెరైటీగా ఉంది. మన ఇంటి కూడా తీసుకుని బాగుంది. ఇస్తారా? అండ్ మన king, Qatar king and వాళ్ళ ఫాదర్ అనమాట. కూడా ఫర్నిచర్ అనమాట. డైనింగ్ టేబుల్స్, మిర్రర్స్, బీరువాలు, షెల్ఫ్లు ఇవన్నీ కూడా. ఇవి ఒక సెట్ ఆఫ్ పెయింటింగ్స్ అనమాట. పర్స్, బైనాక్యులర్, అప్పట్లో సిగరెట్ ప్యాకెట్స్, యాస్ట్రే, టెలిఫోన్. ఈ క్వీన్ వేటకెళ్ళేదేమో. శ్రీ తుంబుర.
బటర్ఫ్లైస్ ఏవో వాలినట్టు ఉన్నాయి నీ చేతి మీద, చెవుల మీద.
వాళ్తే అన్నీ తెప్పిస్తామండి మేము. ఓంటే లేసావు. ఇది ఫినిష్ చేయలేదు. కిడ్స్ కోసం ఇక్కడ చిన్న డ్రాయింగ్ సెక్షన్ అది పెట్టారనమాట. వాళ్ళు పెయింటింగ్ అది వేసుకోవచ్చు.
ఇదొక్కటే కానీ 3 వచ్చాయి.
చూపించి మ్యాజిక్ చెయ్యి. ఏంటది ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
హలో ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాం మనము. ఇక్కడ పేపర్స్ టేబుల్ ఉన్నాయి, రాయకొచ్చు. కానీ మనం ఇక్కడికి వచ్చాం. కానీ మన మీద
మనం ఏదో
హార్స్ ఉంది ఇక్కడ.
హార్స్ ఉంది, ఓకే.
ఇక్కడ అన్నీ ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి?
అన్నీ ఉన్నాయి. టేబుల్ ఇవి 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 అన్నీ ఉన్నాయి.
ఓకే, ఇంకా ఇవి ఇవి ఇవి. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
నేను డ్రాయింగ్ చేస్తున్నా.
డ్రాయింగ్ వేస్తున్నావా?
ఏమి నవ్వుతున్నావు?
ఊరికనే. ఏమేం డ్రాయింగ్ వేసావు ఇప్పటి వరకు?
Glass drawing.
Glass drawing, ఆ పాట్ అదే ఫ్లవర్. అవి నచ్చిందా మ్యూజియం?
నచ్చింది నచ్చింది నచ్చింది.
నచ్చిందా మ్యూజియం? ఏంటి నచ్చింది మ్యూజియంలో నీకు? మీలో ఎంతమందికి పడుకోగానే నిద్ర పట్టేస్తుంది? ఈ ఇద్దరు క్యాండిడేట్స్కి అలా నిద్ర పట్టేస్తుంది. ఏమైనా టిప్స్ ఉంటే మాలాంటి వాళ్ళకి చెప్పండి, మేము కూడా ట్రై చేస్తాం. పడుకోగానే డీప్ స్లీప్లోకి ఎందుకు ఎలా వెళ్ళిపోతారు?
మొత్తం అన్నీ మర్చిపోవాలి.
కాదు, నేను అడిగిన క్వశ్చన్ అది కాదు. కళ్ళు మూయగానే డీప్ స్లీప్లోకి ఎలా వెళ్ళిపోతారు?
కళ్ళు ముందు పిల్లలు ఉండరు కాబట్టి టక్కున వెళ్ళిపోతాం.
నోట్ this point all పెళ్ళల్స్, ఇది చాలా అవమానకరం.
అవును కదా,
అండ్ శృతి, ఇది విన్నావా?
అక్కడ చూడు
ఒక్కసారి రా అన్నారనమాట. క్వశ్చన్ అడిగాను, మీరు పడుకోగానే ఎలా నిద్ర పడుతుంది మీ ఇద్దరికి అని చెప్పేసి అడిగితే, కళ్ళ ముందు పెళ్ళాలు ఉండరు కదా, కళ్ళు మూస్తే పెళ్ళాలు ఉండరు కదా, కనపడరు కదా, అందుకే ప్రశాంతంగా చింతలన్నీ మర్చిపోయి పడుకుంటారంట.
కనపడరు కదా,
ఇప్పుడు వీళ్ళిద్దరిని ఏ కారాగారంలో వేయాలో చెప్పు.
అయ్యయ్యో, తిహార్ జైల్లో వేసేద్దాం ఇద్దరు, అదే బెస్ట్. ఒక్క మనిషి కూడా కనపడి ఇంకా ప్రశాంతంగా ఉండొచ్చు.
ఆయన ఏదో నిగ్గు చూపిస్తారంట, అదేదో ఆయనే తవ్వినట్టు.
మామ చూడు,
అక్కడ కాలికి చిన్న కన్నం ఉంది చూడు,
అది అందులో పెట్టడం ఎక్కువ కితకితలు పెట్టడం వల్ల కన్నం అయిపోయింది.
ఏకు గుచ్చి.
అందుకే ఎక్కువ కితకితలు పెట్టకూడదు డాడీ. చూసావా, ఎక్కువ కితకితలు పెట్టడం వల్ల కన్నం పడిపోయింది.
ఏంటండి అది? అబ్బా ఏంటది అంత గన్నే?
Long long
Matchlock firearms were used in India since the end of the 5th century. సింహాలు కూర్చున్న ఆసనాన్ని సింహాసనం అంటారు. సో సింహాసనం అంటే దాని అర్థం ఏంటంటే సింహ. గాయస్,
తోక కాదు, స్కిన్.
ఇప్పుడు మీకు ఒక స్కేరీ థింగ్ చూపించబోతున్నాను. పాము మీద ఉన్న చర్మంని చూపించబోతున్నాను. This is the పాము చర్మం. ఇవన్నీ కూడా మనం ఒంటెల మీద గుర్రాల మీద వేసి రైడింగ్లకు వెళ్ళేటప్పుడు వెళ్ళి దాని మీద ఎక్కి కూర్చునే సీటర్స్ అనమాట. ఇవన్నీ కూడా కొంచెం రాయల్గా రిచ్గా సిల్వరు గోల్డ్ థ్రెడ్స్తో అల్లినవని చెప్పేసి స్టార్టింగ్లో రాశారు. ఎల్టీవీ ఉంది.
TCL TV కూడా అప్పట్లోనే తిండేవారంట. వార్లు అవి ఎలా చేయాలనేది TCL టీవీలో చూసి నేర్చుకుంటుంది. లేకపోతే క్వీన్ గదికి వెళ్ళిపోతాం అన్నమాట.
మనల్ని ఎలా చేస్తారు మరి?
దీంట్లో అందుకే ఈ బ్యాగ్ చేసి వెళ్ళిపోతాం.
ఇప్పుడు మనం చిన్న గుహలోనికైతే వెళ్ళబోతున్నాం.
అలాగే ఉంటుంది.
ఇండోర్ ఫ్లైట్ ఎప్పుడైనా చూసారా? ఇప్పుడే చూసామన్నమాట. అదిగోండి real flight and so many old type of cars, classic cars అనమాట. అంటే అప్పట్లో గుడారాలు ఎలా వేసుకునేవారు, అది మనకి ఇసుకలో తుప్పలేసి మరి చూసారా గుడారాలు ఎలా వేసారని చెప్పేసి.
ఒకవేళ బండ్లు అవి పడిపోతే ఎలా పడిపోతాయి? టమాటా ట్రక్ రా ఇది.
సూపర్. క్వాసిన్ తని ఆ కింగ్కి సంబంధించిన ఐటమ్స్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూస్తే మొన్న నేను మీకు సూక్ ఫాల్కన్ సూప్లో ఫాల్కన్స్ హెడ్ అది కవర్ చేస్తారు కదా, సో ఆ కవర్ చేసినవి అనమాట ఇవి. సో పైన ఆయన పిక్చర్ కూడా చూడొచ్చు మీరు. అండ్ కింద చిన్న పాము కూడా ఉంది, బట్ it's artificial లాంతరు. దుప్పులు యాక్చువల్లీ ఇక్కడ ఖతర్ నేషనల్ యానిమల్ వచ్చి అది ఓరెక్స్ అనమాట. అది డిఫరెంట్ బట్ స్కిన్స్ అనమాట, బాగా ఎండబెట్టేసి ఇలా మన మ్యూజియం స్మెల్ వస్తుంది. రిలాక్సేషన్ కోసం టీవీ అనమాట. ఇక్కడ చూడండి అప్పట్లో ఒంటెల్ని ఎలా యూజ్ చేసుకునేవారు, ఒంటెలు కర్రలు అవి పెట్టేసి ఎలా తీసుకెళ్ళేవారు చూడండి. ఇక్కడ ఇది రియల్ పిక్చర్ అనమాట. వాటర్ ఎలా తీసుకునేవారు చూసారా. ఇది బావి అనమాట. నువ్వుల నూనె తీయడానికి ఉపయోగించేవారంట 3000 సంవత్సరాలకు పూర్వం మంది ఇది. అప్పట్లో నువ్వుల నూనె ఆడించడానికి వాడేవారంట దీన్ని. అంతకుముందు ఇది చూపించాను కదా ఆ స్టోన్ది, అది ఇది చిన్న గానుగలాగా ఉండేదన్నమాట. నువ్వుల నూనె తయారు చేయడానికి వాడేవారంట. అండ్ 700 సంవత్సరాల క్రితం అనమాట ఇది. చూసారా the kids stuff. చూసారా బోట్స్ అన్నీ. ఇది కూడా సెసమే ఆయిల్ ప్రెస్ యెమెన్ అనమాట. నువ్వుల నూనె ఇందులో తీసేవారంట. ఇవన్నీ Hamda first women's hospital be impressed by the beginnings of Qatar's health care. సరే ఇది ఫస్ట్ దంట. ఇందులో మెడికల్ చిన్న చిన్న ఎక్విప్మెంట్స్.
సో అప్పట్లో కిచెన్ ఎలాగుండేది, వెజల్స్, పప్పులు ఉప్పులు వేసుకునేవి అండ్ వంట చేసుకునే విధానం, దానికి సంబంధించి మొత్తం అన్నమాట ఐటమ్స్. వేడి బొద్దింకల్లాగా ఉన్నాయి. ఇది చూసారా, బల్బుకి పట్టు కట్టిందనమాట. పట్టు కట్టిందని కూడా తీసుకొచ్చి యాంటిక్ పీస్ అని పెట్టారు ఇందులో. కొన్ని ఐటమ్స్ బాగున్నాయి. ఇవి పర్ఫ్యూమ్స్లా ఉన్నాయి, చిన్న చిన్న పర్ఫ్యూమ్స్, వాళ్ళ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్. ఈ ఫోటో చూసారా, అంటే అప్పట్లో వాళ్ళు చేపలు కావు, ముత్యాలు, పెరల్స్ పట్టేవన్నమాట. అక్కడ ఆలు చొప్పలు కనిపిస్తున్నాయి చూసారా. చూసారా, ముక్కుకి ఏదో కట్టుకున్నప్పుడు, అంటే అప్పట్లో అంత టెక్నాలజీ అంత లేదు కదా. సో ముక్కుకి ఇలా చిన్న క్లిప్ పెట్టేసుకొని వాళ్ళు ఎలాగా ఏమంటారు పెరల్స్ అవి పట్టుకునేవారు. ఒకప్పుడు వాళ్ళ జీవనాధారం అలా ఉండేది. లేటర్ అని ఏమైందంటే వాళ్ళకి గ్యాస్, ఆయిల్ ఇదంతా కూడా వాళ్ళకి ఇదవ్వడంతో, ఫేమస్ అవ్వడంతో మంచి రిచెస్ట్ కంట్రీ అయింది. అలాగే ఇవి చూస్తే ఈ బోట్స్ అన్నమాట. వీళ్ళు ఏంటంటే ఫిషింగ్, వీళ్ళు అప్పట్లో వీళ్ళ జీవనాధారం కాబట్టి ఎక్కువ బోట్స్ని ఎక్కడికక్కడ, ఎక్కడి నుంచి వచ్చామని మర్చిపోకుండా ఎక్కడికక్కడ సింబాలిక్గా బోట్స్ అవన్నీ కూడా పెట్టుకుంటుంటారు. అట్లో ఈ టెక్నాలజీ అది లేనప్పుడు పెరల్స్ అవి కిందన ఎలా పట్టుకునేవారంటే, ఇక్కడ ఒక ఫోటో ఉంది చూడండి. వెయిట్ ఒక రాయిని అనమాట కిందన పెట్టేసి అది అలా పట్టుకొని మెడలో నుంచి పట్టుకొని తాడుతూ కిందకి దిగి, ఇది ఉంది కదా ఈ బుట్ట, ఈ బుట్టలో పెరల్స్ అవి దొరికినవన్నీ వేసుకొని ఆల్చిప్పల్స్ లాంటివి వేసుకొని బయటకు వస్తుండేవారు. ఇవన్నీ సముద్రంలో దొరికే రకరకాలైన ఏమంటారు శంఖాలు, గవ్వలతో అంటే తయారు చేసినవే కానీ ఇవి చిప్పలు, ఈ షెల్స్తోనే చేసినట్టుంది ఇవన్నీ కూడా. సో అదనమాట ఈరోజు వీడియో. ఖాసిం థని మ్యూజియం అంటే కింగ్కి సంబంధించిన మ్యూజియం అనమాట ఇది. స్టార్టింగ్లో పెద్ద టవర్ లాంటిది ఒక మంచి మాస్క్ టవర్ చూసాము. లోపలైతే ఎక్స్ప్లోర్ చేయాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. టైం లేక ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే వెళ్ళిపోయాను అనమాట. అప్పట్లో వాళ్ళు వేసుకునే క్లోత్స్ కానీ, జ్యువెలరీ కానీ, అండ్ యూజ్ చేసిన కిచెన్ ఐటమ్స్ కానీ, అండ్ రైఫిల్స్, తర్వాత కత్తులు, ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా అప్పట్లో వాళ్ళ lifestyle ఎలా ఉండేది. అండ్ మోస్ట్లీ ఈ కింగ్కి సంబంధించిన ఐటమ్స్ కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి. అండ్ ఓవరాల్గా మ్యూజియం అయితే చాలా బాగుంది. కాకపోతే ఎంట్రీ టికెటే కొంచెం ఎక్కువ ఉందన్నమాట, పర్ హెడ్ 50 రియాల్. సో ఇది సిటీకి చాలా అవుట్స్కట్స్లో ఉంది.
శృతి, ఎలా ఉంది మ్యూజియం?
హాయ్. బాగుంది.
ఫస్ట్లో కొంచెం ఏంటబ్బా అనుకున్నాం కానీ లోపల
ఫస్ట్లో టైం వేస్ట్ చేసాము, కానీ లోపలికి చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉన్నాయి.
లోపలికి వెళ్ళి
రావచ్చు, ఒకసారి వచ్చి అంతా చూసి వెళ్ళిపోవచ్చు.
అవును.
ఎంజాయ్.
నీకు నచ్చిందా అనిషన్య?
నేను స్పెట్స్ మర్చిపోయాను ఎక్కడో.
బయటకైతే వచ్చేసాం అనమాట. యాక్చువల్గా అక్కడ స్టార్ట్ అయ్యాము మేము. అక్కడ స్టార్ట్ అయ్యి మొత్తం లోపల అదంతా ట్రావెల్ చేసి చూసి ఇక్కడ చేరాం అనమాట. లాస్ట్కి ఈ డోర్ నుంచి అయితే బయటకు వచ్చాము. సో అది ఈరోజు వీడియో. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. So that's it for today. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుద్దాము. అంతవరకు స్టే ట్యూన్. Bye bye.